హాయ్, నమస్తే. Oka chinna maata. Walking ఎంతో ఆరోగ్యకరం, కానీ షూస్ వేసుకుని వాక్ చేస్తే వచ్చే ప్రయోజనం కంటే షూస్ లేకుండా వట్టి పాదాలతో చేస్తే పాదాలకు ప్రెజర్ ఇస్తేనే మన శరీర అవయవాలు ఎంతో ఆరోగ్యంగా ఉంటాయి. వట్టి పాదాలతో మనం మట్టి మీద కానీ, రాళ్లపైన, లేదంటే పచ్చగడ్డి మీద, మెత్తటి ప్రదేశాల్లో మనం వాకింగ్ చేసినట్లయితే మన పాదాలకు ప్రెషర్ అందితే మన శరీర అవయవాలు ఎంతో ఆరోగ్యంగా ఉంటాయి. అంటే మన పాదాలే శరీర అవయవాలను ప్రతిబింబించే కేంద్రాలుగా చెప్పుకోవచ్చు అన్నమాట. మనము ఈ ప్రెషర్ పాయింట్స్ కనుక తెలుసుకున్నట్లయితే ఎంతో ఆరోగ్యంగా ఉండగలుగుతాము. కొంతలో కొంత మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. అలాగే పాదాలను శుభ్రంగా ఉంచుకుని ఆ ప్రెషర్ పాయింట్స్ ఎట్లాగా అంటే, మన బొటని వేలు వచ్చి మెదడుని ఇండికేట్ చేస్తే, చివరి వేలు చెవి, మధ్య మూడు వేళ్ళు కళ్ళను ఇండికేట్ చేస్తాయి. అలాగే ఇక భుజము, కాలేయము, పిత్తాశయము, పెద్ద ప్రేవులు, అపెండిక్సైడ్, చివరి పాదం వచ్చి సయాటికా. ఈ పే ప్రాంతాలన్నింటినీ ప్రెషర్ పాయింట్స్గా మనకి కుడి పాదాన్ని చూపిస్తే, ఇక ఎడమ పాదము యాస్టీస్ వేళల్లో మెదడు, కళ్ళు, చెవిని ఇండికేట్ చేస్తే, ఊపిరితిత్తులు, గుండె, ప్లీహము, మూత్రపిండాలు, చిన్న ప్రేవులు, అలాగే ఇక మూత్రాశయము వచ్చేసి ఎడమ పాదాన్ని మనకి ఇక్కడ ఇండికేట్ చేస్తాయి. ఇక మధ్య మన పాదానికి బొటనవేలు మధ్య నుంచి అంటే నెక్, అలాగే థైరాయిడ్, జీర్ణాశయము, ఇక వెన్నుముక. బొటని వేలు కింద నుంచి ఈ పార్ట్ అంతా మనం ప్రెషర్ చేసుకున్నట్లయితే ఆయా పార్ట్స్ యొక్క ఆరోగ్యం చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఈ వీడియో మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సేవ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.